అందరికీ నమస్కారం అండి. కర్ణాటకలో ప్రముఖ పుణ్యక్షేత్రం, హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శివుడు కొలువున్నటువంటి ప్రాంతం ధర్మస్థలి. ధర్మస్థలిలో ఇప్పుడు అధర్మం ఏలుతుందా? గత 1998 నుంచి 2014 వరకు పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసినటువంటి విజల్ బ్లోయర్ అనేటువంటి వ్యక్తి చెప్తున్నటువంటి సంచలనమైనటువంటి ఆరోపణలు నిజంగా ఇవన్నీ వాస్తవాలా అన్నది ఒకసారి మనం చూస్తే, అక్కడ 1998 నుంచి 2014 వరకు అక్కడ ఒక పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి చెప్పినటువంటి విషయాలు, గతంలో ఇక్కడ చాలా హత్యలు, హత్యాయిత్యాలు జరిగాయి, ఆడపిల్లల మీద లైంగిక దాడులు జరిగి ఇక్కడే వాళ్ళని చంపేసి ఈ యొక్క నది పక్కనే నేను నా చేతులతో నేనే పూడ్చాను అనేటువంటి విషయాన్ని ఆయన తన స్టేట్మెంట్ లో ఇవ్వటం జరిగిందండి. అయితే ఇందులో నిజంగా వాస్తవం ఉందా అంటే, ఇప్పుడు సిట్ దీని మీద కర్ణాటక స్టేట్ ప్రభుత్వం కూడా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని ఏర్పాటు చేసి నలుగురు ఐపీఎస్, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లని ఈ సిట్ లో పెట్టి దర్యాప్తు చేస్తుంది. అయితే ఈ యొక్క విజిల్ బ్లోయర్ చెప్పినటువంటి ప్రాంతాలు తవ్వుతున్న కొద్దీ చాలా ప్రాంతాల్లో ఏమీ దొరకలేదు. కానీ 6-7 మెంబర్స్ లో మాత్రం 3 ఈ యొక్క శవాలని చెప్పలేం కానీ పుర్రెలు, ఎముకలు బయటపడడం జరిగింది. అయితే ఇతను చెప్పుతున్న దానిలో ఎంతో కొంత వాస్తవం లేకపోయి ఉంటే ఈయన చెప్పిన స్థలంలోనే ఈ యొక్క మా మృతదేహాలు కానీ లేదా ఈ ఎముకలు, పుర్రెలు కానీ ఎందుకు దొరికాయి అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకం అండి. సిట్ కూడా దీని మీద సీరియస్ గానే ఇన్వెస్టిగేషన్ చేసేటట్టు కనిపిస్తుంది, నిజంగా జరగాలి కూడా. అయితే ఈలోగా దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, ఈ సిట్ లో ఉన్నటువంటి ఒక ఆఫీసరు ఈ యొక్క విజిల్ బ్లోయర్ గా చెప్పుకుంటున్నటువంటి ఈ సాక్షిని మాత్రం బెదిరించి ఇక్కడతో ఈ కేసుని రిటర్న్ తీసుకోకపోతే మాత్రం నీకు ప్రమాదం ఉంది అంటే అటువంటి వదంతులు వస్తున్నాయి. నిజంగా ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనకు కూడా తెలియదు. కానీ నిజంగా ధర్మస్థలిలో అధర్మం రాజ్యమేలిందా? ఇది నిజంగా బయటికి తెలియాలండి. ఎందుకంటే అది హిందువులు ఎంతో పవిత్రంగా పూజించేటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో ఇలాంటి సంఘటనలు జరగడం అన్నది చాలా నిజంగా అది చాలా బాధాకరమైనటువంటి విషయం. అంతేకాకుండా దీనికి ధర్మస్థలి పవిత్రకు ఎటువంటి సంబంధం లేదండి. కానీ అక్కడ జరిగినటువంటి ఈ ఘోరాల్ని లేదా అక్కడ జరిగి ఉంటే ఈ యొక్క సంఘటనల్ని బయట పెట్టి తీరాలండి. ఎందుకంటే రేపు మళ్ళీ ఆ యొక్క ధర్మస్థలి మీద ఎటువంటి ఈ యొక్క నెగిటివ్ ఫీడ్బ్యాక్ లేకుండా అక్కడ జరిగినటువంటి ఈ యొక్క సంఘటనల్ని బయట పెడితే మాత్రం ఆ పుణ్యక్షేత్రానికి కూడా ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు.